నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బాగ్ లింగంపల్లి మైనారిటీ హాస్టల్లో నిన్న రాత్రి భోజనం చేసి పడుకున్న విద్యార్థులు 16 మంది అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర వాంతులు, విరేచనాలతోటి అది దవాఖానలో పాలయ్యారు. వాళ్ళందరూ కూడా కింగ్కోటి దవాఖానకు తీసుకెళ్లి అక్కడ చికిత్స అందిస్తూ ప్రస్తుతం మనం విజువల్స్ చూద్దాం. ఫస్ట్ అయితే.
వాయిస్ తీసుకొని సూపరింటెండెంట్ తీసుకొని.
రైట్, నేను ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు ఇచ్చిన గురుకుల విద్యాలయాలు ఏవైతే ఉన్నాయో గురుకుల హాస్టల్లో విద్యార్థులకు మంచి తిండి పెట్టిన ఆదేశాలు ఇచ్చినా అన్నం మంచి లేకపోతే, భోజనం మంచి లేకపోతే కేసులు పెడతా, అట్లా వేస్తే ఇట్లా వేస్తా అని చెప్పిన మంత్రి, విద్యాశాఖ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరుసగా గత వారం రోజులుగా ఎక్కడ చూసినా జగిత్యాల, మంచిర్యాల, వనపర్తి, గద్వాల, ఇలా బాగలింగపల్లి, హైదరాబాద్ నడిబొడ్డున కూడా గురుకుల హాస్టళ్లలో విద్యార్థుల పరిస్థితి మధ్యాహ్న భోజనం తిని, రాత్రి భోజనం తిని కక్కుడు ఎరుగుడై వాంతులు విరేచనాలు ఇట్లా అస్వస్థత పాలవుతుంటే కనీసం ఒక్కసారి కూడా స్పందించని ముఖ్యమంత్రికి విద్యాశాఖ మీద ప్రేమ ఉన్నట్టా లేనట్ట, విద్యార్థుల మీద ప్రేమ ఉన్నట్టా లేనట్ట? ఏమనంటే English, foreign language, foreign countries అని మాట్లాడుతాడు, తెలుగులో మాట్లాడితే చాలా. ఇదే telugu మీడియంలో, ఇదే telugu నేల, ఇదే తెలంగాణ నేల విద్యార్థులు స్కూల్లో మీ సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి హయాంలో పెట్టే బువ్వదిని కక్కుడేరుగుడై ప్రాణాలు ఇట్లా ఏమంటారు అరచేతిలో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఉంటే కనీసం స్పందించిన ముఖ్యమంత్రిని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? రేపు విద్యార్థులు ఒక మంది కూడా దీన్ని ప్రశ్నిస్తుంది. ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి విద్యార్థుల పరిస్థితి. వాళ్ళు ఏమంటారు వీల్ చైర్లు కూర్చొని డీలా పడిపోయారు మొత్తం, ఆ వామిటింగ్స్ చేసుకొని, ఆ విరేచనాలు చేసుకొని అసలు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా దీనంగా అనిపిస్తా ఉంది. అంటే ఇది అలా బాలింగంపల్లి హాస్టల్ ఒకటి కాదు, మొన్న చూసినాం, అంతకుముందు చూసినాం, పిల్లలను సంకలాలు ఎత్తుకొని స్కూల్ హాస్టల్ సిబ్బంది కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, ఆ దవాఖానా సిబ్బంది, నర్సులు కావచ్చు, పిల్లల్ని కాపాడడానికి, వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి సంకలాలు ఎత్తుకొని భయంతో, ప్రాణ భయంతో పరుగులెట్టి వాళ్ళకి చికెన్ అందిస్తున్న పరిస్థితి. ఎందుకు గురుకుల హాస్టల్లో ఈ పరిస్థితి ఎందుకు నెలకొన్నది? 2 సంవత్సరాల నుంచే ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి? అంటే విద్యాశాఖ మీద సరైన అవగాహన లేకపోవడమా, దాని మీద పట్టింపు లేకపోవడమా, లేకపోతే ఎట్లనన్నా చేసి గవర్నమెంట్ హాస్టళ్ళు, గురుకుల హాస్టల్ నుంచి విద్యార్థులందరినీ పంపించేయాలి, ప్రైవేటు విద్యా వ్యవస్థని బలోపేతం చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా?
వాయిస్ తీసుకొని సూపరింటెండెంట్ తీసుకొని
ఆగే సరే మాట్లాడు. లోగో
పిల్లలకి రైట్.
అక్క, ఒక నిమిషం అక్క, నంబర్ చెప్తాను. నేను అడ్మిషన్ బుక్లో ఉంది, ఎంటర్ అయింది కానీ.